వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్.
జిందాబాద్ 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 జిందాబాద్. C I T U, C I T U, C I T U.
Shivashankar, discom అధ్యక్షులు, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు బద్వేల్ సబ్ డివిజన్ నందు పతాక ఆవిష్కరణతో పాటు శిలాఫలకం ఏర్పాటు చేశాము. ఈ సందర్భంగా మేము కార్మిక వర్గాన్ని, శ్రామిక వర్గాన్ని కోరేటేంటంటే, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్న హక్కులను హరించే విధంగా కార్మిక చట్టాలను మారుస్తున్నారు. నాలుగు లేబర్ కోడ్ నాలుగు లేబర్ చట్టాలుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. వాటినన్నింటినీ మేము వ్యతిరేకిస్తున్నాము. రాబోయే రోజుల్లో మే ఇరవై తేదీ, జూన్ ఇరవై ఆరో తేదీ సమ్మె చేయాలని చెప్పి జాతీయ సిఐటి కమిటీ తీర్మానం చేసింది. అందులో భాగంగా మీరు కార్మికులంతా పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మేడే స్ఫూర్తి సందర్భంగా కార్మికులందరూ సంఘటితమై వారి హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ Badvel sub division committee, Mydukur division కమిటీకి విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం.
Sudarshan Reddy, United Electricity Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కార్మిక హక్కుల కోసం, పని గంటల దినాల కోసము, ఎనిమిది గంటల పని దినం కోసం చేసినటువంటి పోరాటము ఈరోజు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ఈ ఎనిమిది గంటల పనిదినం కొంతమంది కార్మిక నాయకులు చేసినటువంటి ప్రాణత్యాగం, అలాగే ఈరోజు కార్మిక వర్గం చేసినటువంటి పోరాటాల వల్లనే ఈరోజు మనం కొన్ని చట్టాలను అనుభవించగలుగుతున్నాం. రాను రాను రోజు రోజు ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. వీటిని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం కార్మికులకు ఎంతైనా ఉంది. మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక చట్టాలు ఏవైతే గ్రాడ్యుటీ కానీ, పెన్షన్ కానీ, అలాగే పని దినానికి సంబంధించినటువంటి చట్టాలలో దాదాపు ఇరవై నాలుగు రకాల చట్టాలను మార్చేటువంటి ప్రయత్నం మార్చే చేసే దాని ప్లేస్లో నాలుగు లేబర్ కోడ్లను తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటిని కార్మిక వర్గంగా వ్యతిరేకించాలా, కార్మిక హక్కులను కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇరవయో తేదీ సమ్మెకు పిలిపించినాయి. వాటి సంఘీభావంగా కానీ విద్యుత్ కార్మికులు కూడా పాల్గొనాలా. అదే అలాగే విద్యుత్ రంగ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జూన్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్తంగా మొత్తము ఈ ఎలక్ట్రిసిటీ యూనియన్లన్నీ కూడా నిరసనలు వ్యక్తం చేసినాయి. వాటిలో అందరూ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలా, ప్రభుత్వ రంగ సంస్థలైనా కాపాడుకోవాలా, విద్యుత్ రంగాన్ని కాపాడుకుంటూ కార్మిక హక్కులను రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు విద్యుత్ సంస్థలో కూడా సర్వీస్ రెగ్యులేషన్స్ రెండు రకాలుగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గ్రేడ్ టూల పేరుతో కొత్త జీతాలు, కొత్త రెగ్యులేషన్స్ తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ వర్కర్లలో కూడా రెండు రకాల జీతాలు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటినీ కాపాడుకోవాల్సినటువంటి అవసరం కార్మిక వర్గానికి ఎంతైనా ఉంది. మొత్తం కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా పోరాడితేనే వీటిని నిలబెట్టుకోగలుగుతామని కోరుకుంటూ మొత్తం కార్మిక వర్గం రాబో రోజుల్లో జరిగే నిరసనలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.